ఏ ఇవే ఈ ఉప ఎన్నికలకు రావని ఏదైతే పెద్దవాడు వాడిండో ఈ ఇది చర్చకు పెట్టిండు. ఉప ఎన్నికలు వంద శాతం వస్తాయా? నేను చెప్తున్నా, ఇంతకుముందు చెప్పినా కదా, వంద శాతం వస్తాయి. ఏమంటా నేను పెద్ద మనిషి revanth reddy గారు, రాష్ట్ర ప్రతిష్టను దిగజార్చే కుట్రలు, రాష్ట్ర ప్రతిష్ట నీ నీ నోటి దూల వల్లనే రాష్ట్ర ప్రతిష్ట దిగజారుతున్నది. ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు మీరు మాట్లాడతలేరు, మీరు మాట్లాడేదంతా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్. ఓ విధంగా చెప్పాలంటే హంతకుల భాష మీరు మాట్లాడేది. ఓ విధంగా చెప్పాలంటే మద్యం తాగినోడన్నా మీకంటే మంచిగా మాట్లాడతాడు మర్యాదగా. అంతకంటే ఎక్కువ మత్తులోకి వెళ్ళి మాట్లాడినట్టు బాలకృష్ణ సినిమాలు ఎక్కువ చూస్తారో ఏమో మరి అర్థమైతలేదు. బాలకృష్ణ సినిమాలు ఎక్కువ చూసి ఈ డైలాగుల మీద డైలాగులు ముఖ్యమంత్రి గారు కొడతానులో ఏందో అర్థమైతలేదు. కానీ ఏమంటాను, రాష్ట్ర ప్రతిష్టను దిగజార్చే కుట్రలు. అయ్యా, పొలాలు ఎండిపోతున్నాయి నీళ్లు లేక, దానివల్ల మళ్ళా తెలంగాణలో ఈ పంటలు పండలేని పరిస్థితి, ఈ రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్న దుస్థితి కనబడుతుంది. దీనివల్ల ఎవరు దిగజార్చినట్టు రాష్ట్ర ప్రతిష్టను? ఒకనాడు తెలంగాణ నుండి ధాన్యము ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు ఎగుమతి చేసేటోళ్ళం. ఇప్పుడు పంటలు ఎండిపోయిన దృశ్యాలు, రైతులు ఏడుస్తున్న దృశ్యాలు, రైతులు గ ఆఖరికి పెద్దమ్మ తల్లి గుడిలో ఆ గంట కూరేసుకొని చనిపోయిండు కదా, అది కదా పరువు పోవడం అంటే. కరెంటు పోతున్నదంటే ఎవరి పరువు పోతుంది? రాష్ట్రం పరువు పోతుంది. పరిశ్రమలు తరలిపోతున్నాయి అంటే ఎవరి పరువు పోతుంది? రాష్ట్రం పరువు పోతుంది. రైతులు చచ్చిపోతున్నారంటే ఎవరి పరువు పోతుంది? రాష్ట్రం పరువు పోతుంది. నీ పరువు ఏం పోరు. అధికారం లేకపోతే ఉండలేకపోతున్నారు, అన్ని వేదికలపై తప్పుడు ప్రచారం చేస్తున్నారు. కళ్ళకు కట్టినట్టు కనబడతా అంటే, లెన్స్ వేసి మరీ చూపించినట్టు కనబడతా అంటే మళ్ళీ నువ్వు తప్పుడు ప్రచారం అంటే ఎట్లా revanth reddy గారు? వాళ్ళది విడిచిపెట్టు, బీఆర్ఎస్ వాళ్ళది విడిచిపెట్టు, వాళ్ళు ఏమంటున్నది అనేది అసలు మీరు తీసుకోకండి పరిగణలోకి. కానీ ప్రజలు ఏడుస్తున్నదన్నా మీరు పరిగణలోకి తీసుకోవాలి కదా. నిన్నగా తల్లి ఎక్కడ ఇల్లు కట్టిస్తామనుకొని గతం ఉన్న గుడిసెను, ఉన్న రేకుల షెడ్ను ఊడబీక్కొని తడకల మధ్యలో ఉండే, అది ఎవరి పరువు పోయింది? రాష్ట్రం పరువు పోలే. ఇక అది అబద్ధమా? అది ఆ ఫోటో అబద్ధమా? ఆ వార్త అబద్ధమా? బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడింది పరిగణలోకి తీసుకోకండి, సామాన్యులు మాట్లాడిందన్న పరిగణలోకి తీసుకోవాలి కదా, సామాన్యుల బాధలన్న పరిగణలోకి తీసుకోవాలి కదా. బీఆర్ఎస్కైనా బీజేపీకైనా మీకైనా అధికారంలో ఉండాలనే ఉంటుంది. స్వార్థంతో విషం చిమ్ముతున్నారు, అభివృద్ధిపై యాసిడ్ దాడి చేస్తున్నాం. అమ్మ ఎంత పెద్ద మాట మాట్లాడిండు. ఎక్కడ ఏం అభివృద్ధి చేసినామని యాసిడ్ దాడి చేస్తాను మీ మీద? ప్రభుత్వం మీద నాట యాసిడ్ గుప్పుతానులాట, ఇట్లా టన్నులకు టన్నులు తీసుకొచ్చి లీటర్లకు లీటర్లు తీసుకొచ్చి ఇట్లా పోషిన్లాట.
అభివృద్ధిపై వి యాసిడ్ దాడాట. ఎంత పెద్ద మాట ఇది, ఎంత పెద్ద మాట. వాళ్ళ పార్టీలోని ఆధిపత్య పోరు అందరికీ తలనొప్పిగా మారింది. వాళ్ళ పార్టీలో ఏ ఆధిపత్య పోరు లేదు, మీ పార్టీలోనే ఉన్నది. భట్టి విక్రమార్కకు సీఎం కావాలన్నది, ఉత్తమ్ కుమార్ రెడ్డికి సీఎం కావాలన్నది, పొంగులేటికి సీఎం కావాలన్నది, జగ్గారెడ్డికి ఓడిపోయిన జగ్గారెడ్డికి కూడా సీఎం కావాలని ఉన్నది, సీతక్కకు కూడా సీఎం కావాలని ఉన్నది. మీదే ఆధిపత్య పోరు నడుస్తుంది. ఒక ఆయన పొద్దుగాల ప్రెస్ మీట్ పెడితే పోటీగా ఇంకో ఆయన, వాళ్ళు మార్చి మార్చి ప్రభుత్వం మీద యుద్ధం చేస్తారు. వాళ్ళు ఎవరి కాన్సెప్ట్ తోటి వాళ్ళు యుద్ధం చేస్తారు. ప్రెస్ మీట్లు పెడితే ఏమవుతుంది, బాధ ఏమున్నది. ఒక ఆయన పొద్దుగాల ప్రెస్ మీట్ పెడితే పోటీగా ఇంకో ఆయన సాయంత్రం ప్రెస్ మీటు, మధ్యాహ్నం ట్వీట్ చేస్తాడు, మళ్ళీ ఒకళ్ళు ప్రెస్ నోట్ రిలీజ్ ఇస్తారు. రాష్ట్రం దివాలా తీస్తేనే వాళ్ళకు సంతోషం, ఎందుకంత కడుపు మంట? వాళ్ళ అనుభవాన్ని రంగరించి ప్రభుత్వానికి సూచనలు ఇవ్వచ్చు కదా. గచ్చిబౌలి భూముల చుట్టూ చేరిన గుంటనక్కలకు గుణపాఠం తప్పదు. అసెంబ్లీలో చర్చ సందర్భంగా ముఖ్యమంత్రి ప్రసంగం. ఈయన ఇప్పుడు ఈ పేపర్ అంతా అనుకూలంగా రాసుకొచ్చింది. ఎవరన్నా నిన్న అసెంబ్లీ సమావేశాలు చూసిన వాళ్ళు చూస్తే revanth reddy గారు ఏం మాట్లాడిందో సింపుల్గా అర్థమైపోతుంది. ఆయనకు అనుకూలంగా రాసుకొచ్చింది తన ప్రసంగాన్ని మొత్తం. ఇది అసెంబ్లీలో మాట్లాడిన ప్రసంగమే.